డివైన్ సైన్, దైవ సంకేతం. ఆదివారం, జూన్ 8, 2025. దేవుని నుండి ఒక సూచన. ఫిలిప్పి 4:13. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఈనాటి దైవాంశము బలపరచువాని యందే. యెషయా 41:10. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. మా పాప గత సంవత్సరం మా ఫ్యామిలీకి సన్నిహితంగా ఉండే ఒక బాబు అకస్మాత్తుగా బైక్ యాక్సిడెంట్ ద్వారా స్పాట్లో చనిపోయిన సంఘటనతో తీవ్రమైన కలతకు గురి అయి ఆనాటి నుండి టూ వీలర్ నడపడానికి ధైర్యం చెడిపోయి మానివేసింది. ఎంత సముదాయించినా తను ధైర్యపడలేదు. ఆ సంఘటననే పదే పదే జ్ఞాపకం రావడం వలన తాను ఎంతకు కుదుట పడలేకపోయింది. ఎక్కడికి వెళ్ళాలన్నా భయపడిపోయింది. దయామయుడైన దేవుడు మా ప్రార్థనలను ఆలకించి ఈ 2025వ సంవత్సరము ఆమెకిచ్చిన వాగ్దానమే యెషయా 41:10. ఈ వాక్యం ద్వారా దేవుడు ఆమెను ఎంతగానో ఆదరించాడు. ఆశ్చర్యకరంగా ఆమె మాదాపూర్ హైటెక్ సిటీకి మేమున్న ఇంటి నుండి దాదాపు 38 కిలోమీటర్ల దూరం. అయితే తన స్కూటీపై 2 వారాల క్రితం ఆమె ఒక్కతే ప్రయాణం చేసి వెళ్ళింది. దేవునికి స్తోత్రములు. నిజంగా దేవుడు మనకు తోడై ఉంటాడు. ఆయన మన దేవుడు. ఆయన మనకు సహాయం చేస్తాడు. ఇట్టి వాగ్దానం చేత నా కుమార్తెను బలపరిచిన దేవునికి అనేక వందనములు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యోహాను 16:33. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. దేవుడు మనల దీవించి నీతి అను ఆయన దక్షిణ హస్తముతో మనలను ఆదుకొని ధైర్యపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, భయపడకుము అని వాగ్దానము చేసినందుకు వందనములు. ఈ లోకములో కలిగే శ్రమలను నీ విజయము ద్వారా జయించుటకు నీ కృప దయచేయుము. నీతి అను నీ దక్షిణ హస్తము చేత మమ్ములను ఆదుకొనుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.